అందరికీ నమస్తే అండి. Welcome to M H A Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ వీడియో అయితే మనం చేయబోతున్నామండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉండడం జరిగిందనమాట. ఇల్లు అయితే మనకు చాలా చక్కగా ఉంటుందండి. చాలా క్వాలిటీ మెటీరియల్ మనకు యూజ్ చేసి మనకు ఇల్లు అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇకపోతే అట్మాస్ఫియర్ పరంగా అట్మాస్ఫియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా చక్కగా ఉంటుందండి. చూస్తున్నారుగా మీరు ఇల్లు ఒకసారి. ఇక్కడ మనకు గేట్ విషయానికి వచ్చినట్లయితే మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్లో మనకు ఇవ్వడం జరిగిందండి. కార్ పార్కింగ్ కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్ కూడా ఒకసారి చూడండి మీరు ఎలా అంత చక్కగా ఇచ్చినారు మొత్తం కూడాను. ఈ విధంగా మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు టైల్స్ అనేవి మనకు ఫినిషింగ్ కూడా మనకు ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా. ఇంకపోతే ఇల్లు ఒకసారి మనం పూర్తిగా చూసానికి ట్రై చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకు ఎయిట్ ఫీట్ అనేది మనకు హైట్తో మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఎనిమిది అడుగుల ఎత్తులో మనకి ఈ మెయిన్ ఎంట్రన్స్ యొక్క గేట్ అనేది, మెయిన్ ఎంట్రన్స్ యొక్క డోర్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మొత్తం కూడాను హాల్ అండి. ఇదంతా కూడాను హాల్ అయితే మనం చాలా చక్కగా ఉంటుంది. హాల్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మంచి క్వాలిటీతో మనకు ఈ హాల్ అంతా కూడా మనకు డెకరేట్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనా. ఈ పార్టీషన్ అయితే మనం ఇంక చెప్పాల్సిన అవసరం చెప్పాల్సిన అవసరం లేదండి. చాలా క్వాలిటీగా మనకు పార్టీషన్ కూడా డిజైన్ చేస్తున్నారండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూసేనే ట్రై చేయండి. ఓకేనా. ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఉన్నటువంటి ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. ఇకపోతే టీవీ యూనిట్ ఒకసారి చూడండి. టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టీవీ యూనిట్ కూడా మనకు స్లాబ్ ఎంత హైట్ ఉందో మనకు అంత హైట్ మనకు ఈ యొక్క టీవీ యూనిట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ ఇంచెస్ టీవీ వరకు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట ఇది. ఓకేనా. ఈ పార్టీషన్ కూడా చూడండి, మంచి క్వాలిటీతో మంచి డిజైన్తో మనకు ఈ యొక్క పార్టీషన్ కూడా మనకి ఇచ్చినారనమాట. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి. శ్రీవారి కళ్యాణం అనేటువంటి ఒక నేమ్తో మనకు ఈ పూజ గదిని మనకు డిజైన్ చేస్తున్నారు. ఓకేనా. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. మొత్తం కూడా కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుందండి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మంచి ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే మీరు ఇంటిని అయితే తీసుకునేది ట్రై చేయండి. ఎందుకంటే బడ్జెట్ కూడా మనకు రీజనబుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ అంకణం యొక్క సైట్ యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే మనకు రెండు లక్షల రూపాయలు అనేది మనకు సైట్ యొక్క కాస్ట్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. ఈ ఇంటికి పోతే ఈ ఇంటి యొక్క సైట్ వచ్చేసి మనకు ఇరవై రెండున్నర అంకణంతో మనకు ఈ యొక్క సైట్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. ఇరవై ఏడుకి అరవై అనేటువంటి కొలతలతో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇదంతా కూడాను ఓపెన్ కిచెన్ చూసారు ఒకసారి ఎలా ఉందో మొత్తం కూడాను చాలా చక్కగా క్వాలిటీగా అయితే మనకు ఉండడం జరిగిందండి. దాని ముందు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా స్పేస్ కూడా మనకు ప్రొవైడ్ చేసినారన్నమాట. ఇక్కడ బెడ్రూమ్స్ కూడా ఒకసారి మనం చూసేద్దాం ఒకసారి ఎలా ఉన్నాయి ఏందంతా కూడాను.
ఓకేనా? మీకు సైట్ విషయానికి పరంగా వచ్చినట్టు మొత్తం సైటే మీకు ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది మీకు సైట్ అయితే వాల్యూ చేస్తుందండి. ఇంకపోతే మిగిలిన ఖర్చు అంతా కూడా మనకు ఇంటి మీద అయితే మనకు చెప్పడం జరుగుతుంది. ఇంటి యొక్క కాస్ట్ అనేది ఓవరాల్గా మనకు ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారనమాట. ఓకేనా? ఎనభై ఆరు లక్షలు అనేది మనకు ఇంటి యొక్క కాస్ట్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓకేనా? ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కింద ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్టు మొత్తం కూడా మనకు టైల్స్ అనేటివి యూజ్ చేస్తున్నారండి. ఓకేనా? టైల్స్ కూడా ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఈ ఫిట్టింగ్స్ అయితే మనకి ఇంకా ఇవ్వలేదండి. కస్టమర్ కోరిక మేరకు వాళ్ళు ఏ ఐటమ్ చెప్తారో, జాగ్వారా లేకపోతే సెరానా, ఆ కంపెనీ బ్రాండ్ని బట్టి ఈ యొక్క ట్యాప్స్ అన్నీ కూడా ఫిట్టింగ్ చేయడం జరుగుతుందన్నమాట, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఓకేనా? ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనం చెప్పుకోవచ్చు. ఇల్లంతా కూడాను చాలా చక్కగా అయితే ఉంటుందండి. మొత్తం కూడాను ఇంటి యొక్క స్లాబ్ హైట్ విషయానికి వచ్చినట్టయితే మనకు ట్వెల్వ్ ఫీట్ అనేది మనకు స్లాబ్ యొక్క హైట్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? మనకు మెయిన్ డోర్స్ కావచ్చు, అదేవిధంగా బెడ్రూమ్స్ యొక్క డోర్స్ కావచ్చు, మొత్తం కూడా మనకు ఎయిట్ ఫీట్ అనేటువంటి హైట్తో, ఎనిమిది అడుగుల హైట్తో మనకు డోర్స్ అనేవి కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. మీకు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. మీకు ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంటి యొక్క సరౌండింగ్స్లోనే మనకు రెయిన్బో స్కూల్ కావచ్చు, అదేవిధంగా నారాయణ స్కూల్ కావచ్చు, అదేవిధంగా వీబీఆర్ స్కూల్ కావచ్చు, ఈ విధంగా స్కూల్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద స్కూల్స్ అన్నీ కూడా మనకు ఈ యొక్క ఇంటికి దగ్గరలో ఉండడం జరిగిందండి. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి ఈ యొక్క ముత్తుకూరు రోడ్ ఏదైతే ఉందో మెయిన్ రోడ్డుకి ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఈ ఇళ్ళలన్నీ కూడా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో మనకు ఉండడం జరిగిందండి. మొత్తం కూడా మీకు ఇక్కడ మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరికీ కూడాను నా వీడియోస్ని అయితే షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానే ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైనా సరే మీరు సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? నా నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు సపోర్ట్ చేసానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా? మీకు దీనికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you. జై హింద్.